AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పీకొట్టం గ్రామంలో గల లోవా శ్రీ తలుపులమ్మ అమ్మవారి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1995-2001 సంవత్సరంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి అప్పటి అధ్యాపకులు K Sanyasireddy, TVV Satyanarayana, Kanaka Lingeswararao, S దేవుడి అబ్బాయిలను ఆహ్వానించారు. వీరితో పాటు పాఠశాల అభివృద్ధికి సహకరించిన బొంగు ఉమారావు, షేక్ బాబ్జీ, డాక్టర్ బషీర్ అహ్మద్లను ఆహ్వానించారు. 23 సంవత్సరాల తర్వాత రిపీట్ 23 సంవత్సరముల తర్వాత కలుసుకున్న పూర్వ విద్యార్థులు కావడంతో ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని యోగక్షేమాలు, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ వారి జీవిత విశేషాలు పంచుకున్నారు. గురువులకు, అతిథులకు ఆత్మీయ సన్మానం చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా గురువులు, విద్యార్థులు మాట్లాడుతూ పీకొట్టం గ్రామంలో ప్రాథమిక ఉన్నత పాఠశాల నుండి ఉన్నత పాఠశాల అభివృద్ధి కావడానికి స్వర్గీయ బొంగు వెంకటేశ్వరరావు, బాబురావు కృషి, పట్టుదల వల్ల రావడం జరిగిందని గుర్తు చేసుకుంటూ తన కుమారుడు అయిన ఉమారావును ఘనంగా సన్మానించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. పాఠశాల అభివృద్ధిలో షేక్ బాబ్జీ, విద్యార్థుల బాగోగులు చూసిన డాక్టర్ బషీర్ అహ్మద్లను ఈ సందర్భంగా కొనియాడారు. విద్యార్థులు మాట్లాడుతూ మా బ్యాచ్లో గురువులు, తల్లిదండ్రులు, పెద్దల ఆశీర్వాదం వల్ల మేము ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళామని, కొంతమంది ఉద్యోగాల రీత్యా, కొంతమంది వ్యాపారాల రీత్యా అభివృద్ధి చెంది పిల్లాపాపలతో సంతోషంగా జీవిస్తున్నామని తెలియజేశారు. ఇదే బ్యాచ్కు చెందిన షేక్ జానీ అనే పూర్వ విద్యార్థి చనిపోవడంతో కాసేపు మౌనం పాటించి సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు. ఈ పూర్వ విద్యార్థుల కలయికకు గుర్తుగా ఉన్నత పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడంలో Y Challarao, Y Ramachandrarao, Sheikh Zainuddin, K Nagaraju, K Suryanarayana, P Rajendra Prasad, PLV Satyavathi, P Lalitha Devi తదితరులు సహకరించారు.
నా పేరు సత్యనారాయణ. నేను పాతకొట్టం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు 1996 నుంచి 2001 మార్చి నెల వరకు పనిచేస్తున్నాను. ఆ కాలంలో మా పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నేడు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క సంఘటన నా మనసుకి ఎంతో ఆనందాన్ని కలగజేసింది. ఎందుకంటే సుమారుగా 28 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనలు, ఆ విద్యార్థుల యొక్క భావాలు, వారి పట్ల మాకున్నటువంటి ఆత్మీయత, మా పట్ల విద్యార్థులకు ఉన్నటువంటి అభిమానము, గౌరవం, వీటన్నిటినీ వారి యొక్క మాటల్లో వింటూ ఉంటే జీవితంలో ఎన్నడూ పొందినటువంటి ఆనందాన్ని పొందడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యార్థులు ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఘటనను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత దశ చేరినటువంటి విద్యార్థులందరూ కూడా మన యొక్క పాఠశాల ఉన్నతికి పాటుపడవలసిందిగా వారందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత 8.5 సంవత్సరాలు ఇక్కడే పనిచేయడం జరిగింది. ఈ 8.5 సంవత్సరాలు కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలతో సహా విద్యార్థులతో సహా ఎంతో చక్కని అనుభూతి నాకుంది. ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరం 1-2 సార్లు ఇక్కడ ఉండేటువంటి జనాన్ని చూడడానికి నేను తాపత్రయపడుతుంటాను. ఇక్కడికి వస్తూ ఉంటాను, కలుసుకుంటాను, వారితో మాట్లాడుతూ ఉంటాను. ఈ అనుభవం ఏంటంటే ఆనాటి నేను పనిచేసినటువంటి ఆ సమయంలో ఉండినటువంటి చక్కని అనుభూతులు, వాటి యొక్క సమ్మేళనం నన్ను ఈనాటి వరకు కూడా నన్ను నా కుటుంబాన్ని కూడా ఆరోగ్యవంతులుగా చేసింది అంటే ఇదే కారణం. ఏమిటిది? నా విషయాలు నేను చేయాలి, నాతో పాటు నా విద్యార్థులు ఎంతో చక్కగా ఉండాలి అనేటువంటి భావంతో ఆనాడు నేను మసిలేను కాబట్టి 46 సంవత్సరాలు నేను ఉద్యోగ ఉపాధ్యాయుడిగా ప్రవర్తించి చక్కని సర్వీస్ చేసి ఈవేళ మా విద్యార్థుల తోడ్పాటుతో, ఎలా తోడ్పాటు అంటే ఒక్కొక్క విద్యార్థి.
శ్రీ లోవా తలుపులమ్మ అమ్మవారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1995-2001 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మా విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా నా ఉద్యోగ ప్రస్థానం ఈ గ్రామంలోనే స్టార్ట్ అయింది. నేను ఇక్కడ 9 సంవత్సరాల పాటు 10th class ఒక 2 బ్యాచ్లు మాత్రం పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు 45 సంవత్సరాల నుండి వయసు ఉన్నటువంటి విద్యార్థులందరూ ఇంచుమించుగా నా దగ్గర చదివినటువంటి విద్యార్థులే. నేను ఇక్కడ 9 సంవత్సరాలు పనిచేసి మరొక చోటకి వెళ్ళడం కూడా జరిగింది. ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆప్యాయత అభిమానాలు నాకు ఏ పాఠశాలలోనూ కనబడలేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకొక 28 సంవత్సరాలు వేరే చోట చేశాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క ఆత్మీయత.
హై స్కూల్ స్టూడెంట్ని మా 23 సంవత్సరాల తర్వాత కలవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఈ మా కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం మా సార్లు అందరూ మేము ఇలా బతకడానికి ఉండడానికి మా తోటి విద్యార్థులు అందరూ ఎంప్లాయీస్ జాబ్లు
హాజరైనటువంటి మన గురువులకి అలాగే మన తోటి స్నేహితులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. 1995 నుంచి 2001 వరకు 6 to 10th వరకు మా బ్యాచ్ అండి. 23 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ అపూర్వ కలయిక అనేది ఈ రోజుకు మాకు జరిగింది. ఈ అపూర్వ కలయికలో అపూర్వ సమ్మేళనానికి మా గురువులు అలాగే మా తోటి స్నేహితులందరూ కూడా వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ మా ఫ్రెండ్స్ అందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు మేము కలుస్తామని ఇప్పుడు కొంచెం కలవలేదు. చాలా సంవత్సరాలు అవుతుంది. 6th నుంచి విడిపోయి 6th నుంచి 10th వరకు కలిసి చదువుకున్నాం. 10th అందరూ విడిపోయాము. కానీ ఈ రోజు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
Mechanical Engineering at Avanti Institute of Engineering and Technology, Narsipatnam, near Nagavarapalem. And మేమందరం ఇలాగా పూర్వ విద్యార్థులందరూ ఇలా కలుసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మేము 2001లో మా 10th class అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత వివిధ చదువుల తర్వాత మేము వివిధ డిపార్ట్మెంట్లో వేరు వేరు ఉద్యోగాలు
నేను రాజమండ్రిలో ఎంబీఎస్సీలో ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాను. మా పూర్వ విద్యార్థులు 2001 పూర్వ బ్యాచ్ అందరూ ఈరోజు కలిశారండి. ఈరోజు మేమందరూ కలవడం మాకు చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాము. ఎందుకంటే 23 సంవత్సరాల తర్వాత ఎవరు ఎక్కడున్నారో తెలియదు, కానీ అందరినీ కలిపి గ్రూప్గా యూనిట్గా ఫామ్.
చేసిన మా తోటి విద్యార్థులందరూ.
అంటే 1995, 2001 బ్యాచ్ అండి. అందరు కలుసుకున్న స్టూడెంట్స్ అండి. ఒక విషయం చెప్పాలి ఏంటంటేనండి, ఈరోజు ఎన్ని ప్రైవేట్ స్కూల్ వచ్చాయి, ఎంతమంది సెటిల్ హాస్టల్కి వెళ్ళారండి. మాకు అప్పుడు చదువు చెప్పిన విద్యార్థులు వాళ్ళ గురువులు ఈరోజు 99 మా బ్యాచ్లో 40 మంది టీంలోని మ్యాక్సిమం 30 మంది సెటిల్ అయ్యారండి. ప్రతి ఒక్కరు మిగతా 40 10 మంది కూడా ఏదో ఒక వర్క్లో ఉంటారు. కానీ ఆ రోజు మన గురువులు వేసిన పునాది వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పాత్రలోని ఈరోజు ఈ కార్యక్రమం చాలా జరగడానికి కారణం ప్రతి ఒక్కరు కూడా ఒక విధంగా అందరూ మంచి క్వాలిఫికేషన్ రావడం కూడా అయిపోయింది. మా గురువులు అందరూ తీసుకొచ్చి మేము సన్మానం చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది.